మొన్న జరిగిన భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో కార్యకర్తల సమావేశంలో ఆ రోజున రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు గారు పర్యటన సందర్భంగా జిల్లాకు రావడం జరిగింది. ఆ రోజు జనతా పార్టీ కార్యాలయంలో బీసీలు రాష్ట్ర అధ్యక్షుల సమావేశంలో అక్కడ విచ్చేసినప్పుడు డికే అరుణమ్మ గారు మరియు జనతా పార్టీలో ఉన్న కార్యకర్తలు అందరూ కలిసి సమావేశానికి ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా వారు అందరి స్టేజ్ పైనకి పిలిచిన తర్వాత శాంతికుమార్ గారిని బీసీ అనే ఒక అంశం ఉన్నందున తనని స్టేజ్ పైనకి పిలవలేదు. దాని తర్వాత కొంతమంది నాయకులు, బీసీ నాయకులు స్టేజ్ పైకి రావాలని ఆహ్వానం అందించిన సందర్భంగా వాళ్ళు అగ్రకుల నాయకులందరూ కలిసి గో బ్యాక్ శాంతికుమార్ గారు, గో బ్యాక్ శాంతికుమార్ గారు, ఒక రాష్ట్ర కోశాధికారి గారికి అంత అవమానం జరగడం బీసీ సమాజ్ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ విషయంలో బీసీ సమాజ్లో ప్రతి ఒక్కరూ, వివిధ కుల సంఘ నాయకులు అనేక మంది రోడ్డు పైకి వస్తే అక్కడ ఉన్న అగ్రకులాలు ఏం చేయలేకపోతారు. దయచేసి ఇలాంటి విషయాలు మరీ పునరావృతం కాకుండా చూసుకోవాలని చెప్తున్నాము. కావున బీజేపీ పార్టీ బీసీలకు అనుకూలంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి చేయాలనే ఉద్దేశంతో ఉన్నందున బీసీలు వారికి పార్టీకి అనుగుణంగా ఉన్నారు. ఇలాంటి తరుణంలో బీసీలను అవమానపరచడం చాలా బాధాకరణం. ఎందుకంటే మేము ఈ పాలమూరు ఉమ్మడి జిల్లాలో బీసీలు 80%, 90% ఉన్నాము. ఈ రోజున ఆ 80%, 90%కి వాళ్ళు ఎక్కడ ఏ స్థానం ఇవ్వలేదు. అంటే బీసీగా పుట్టడము ఒక అవమానకరంగా వాళ్ళు మమ్మల్ని గో బ్యాక్, గో బ్యాక్ అనడం ఏ దానికి అర్థమని ఈ బీసీ సమాజ్ తీవ్రంగా ఖండిస్తుంది. శాంతికుమార్ గారు పార్లమెంటు ఎలక్షన్ టైంలో అక్కడ కరీంనగర్ జిల్లాలో ప్రచారంగా భాగంగా ఉన్నాడు. ఆ రోజు బీజేపీ పార్టీ కార్యకర్తలకు, ఇతర పార్టీ కార్యకర్తలకు, వివిధ కుల సంఘాలకు తను ఫోన్ చేసి బీజేపీ పార్టీ అక్కడ ఉన్నది క్యాండిడేట్ కాదు, మనకు పార్టీ ముఖ్యం, పార్టీ ముఖ్యం అనే నినాదంతో వాళ్ళు బీజేపీ పార్టీని గెలిపించడం జరిగింది. ఇది కేవలం బీసీలు గెలిపే లక్ష్యంగా పెట్టుకొని అక్కడ ఎంపీ సీటును గెలిపించడము జరిగింది. ఈ రోజున ఏ కాన్స్టిట్యున్సీలో, ఏడు కాన్స్టిట్యున్సీలో చూసుకుంటే అత్యధిక ఓట్లు బీసీలవే ఉన్నాయి. ఈ ఎంపీ స్థానంలో ఏడు కాన్స్టిట్యున్సీలు అత్యధిక ఓట్లు బీసీలో ఉన్నాయి. కాబట్టి దయచేసి బీసీలను ఎక్కడ అవమానపరచకండి. దయచేసి కొంతమంది నాయకులు, బీజేపీ నాయకులు బీసీలను మోసం చేస్తున్నట్లు మేము బీసీ సమాజ్ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఏమైనా ఉంటే, అంతర్గత విషయాలు ఉంటే మీరు మాట్లాడుకోండి. దయచేసి ఈ విషయాన్ని, బీసీలు ఎక్కడ మిమ్మల్ని ఎక్కడ అవమానపరచలే. మూడు సార్లు ఎంపీ స్థానానికి బండారు శాంతికుమార్ గారు ఆశించిన సందర్భంగా వాళ్ళు మీకు టికెట్ అప్పడం చెప్పడం జరిగింది. కావున ఈసారి అధిష్టానము బీజేపీ సీటు బీసీలకు ఇస్తదని మేము భావిస్తున్నాం. ఎంపీ స్థానంలో కానీ అసెంబ్లీ స్థానంలో కానీ అత్యధికంగా బీసీలు గెలవాలని భారతీయ జనతా పార్టీ కోరుకుంటుంది. కాకపోతే బీసీలను అణగదొక్కాలని ఇలాంటి అగ్రకులాల నాయకులను మమ్మల్ని మోసం చేసి, ఆశ చూపి, మీకు ఇది ఇస్తాం అది ఇస్తాం చెప్పి వాళ్ళని మోసం చేయడం జరుగుతుంది. ఇలాంటి నాయకులను మనము ఏం చేయాలి? ఏం చేయాల్సిన అవసరానికి మనకు తగ్గట్టు వాళ్ళు ఆశలు చూపించి, బీజేపీ పార్టీ కార్యకర్త అనే వ్యక్తి తన సర్వస్వాన్ని కోల్పోయి ఒక సిద్ధాంతాన్ని నమ్ముకున్న వ్యక్తులు ఉంటారు చాలా మంది. అలాంటి కార్యకర్తలకు వాళ్ళని రాజకీయంగా ఎదగనివ్వండి, రాజకీయంగా ప్రతిఫలాలు పొందండి. అలాంటి సందర్భంలో వాళ్ళు బీసీలను అవమానపరచడం మాకు బీసీ సమాజ్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రోజు దేవరకద్ర నియోజకవర్గంలో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకనగా బీసీ సమాజ్, బీసీలు 60%, 70% ఉన్న జనాభా దేవరకద్ర నియోజకవర్గంలో అత్యధికంగా సగరులు మరియు 40,000, 50,000 మంది జనాభా ఉంది. వాళ్ళు సగరులు తలుచుకుంటే ఈసారి ఖచ్చితంగా బీసీలకు టికెట్ ఇచ్చి వారి ఏ విధంగా సగరులు అనేది కాదు, ఇక్కడ SC, ST, minority, BC, ఓసీలకు టికెట్ అనేది కాదు. 1957 నుంచి, 87 నుంచి అక్కడ ఈ టికెట్ అగ్రకులాలకే వర్తిస్తుంది. కాకపోతే ఈసారి స్థానిక సంస్థల్లో జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు కానీ బీసీలకు ఏ పార్టీ తరపునైనా వాళ్ళు సీట్లు కేటాయించి బీసీలను ఎక్కువ గెలిపించే విధంగా భారతీయ జనతా పార్టీ మరియు వివిధ పార్టీలు అన్ని కలిపి బీసీలను అవమానపరిచే విధంగా చేయకండి దయచేసి. ఇలాంటి విషయంలో బీసీ సమాజ్ తరపున పూర్తిగా ఖండిస్తున్నాం. బీసీ సమాజ్, B Shekhar, Devarakadra assembly convener.
బిజెపిలో బిసిలకు స్థానం ఎక్కడ? ఉమ్మడి పాలమూరు జిల్లా వైస్ ప్రెసిడెంట్ జి సత్యనారాయణ సాగర్ గారు ఈరోజు మాట్లాడుతుండ్రు.
ఈరోజు బీసీలకు స్థానం లేకుండా చేయడమే విమర్శించే ప్రయత్నాలు చేస్తున్నారు బీజేపీలో. శాంతికుమార్ సార్ని మన రాష్ట్ర అధ్యక్షులు గారు పర్యటనలో భాగంగా మొన్న శనివారం రోజు జరిగిన కార్యక్రమాల్లో "గో బ్యాక్, గో బ్యాక్" అంటూ శాంతికుమార్ గారిని, ఒక బీసీ నాయకుడిని, రాష్ట్ర నాయకులను గో బ్యాక్ అనడం అనేది ప్రశ్నించే హక్కు మాకుంది కాబట్టి బీసీ సమాజ్కి వెళ్ళి మాట్లాడుతున్నాం. ఈరోజు దేవరకద్ర శాసన అసెంబ్లీ తరపున మేము మాట్లాడుతున్నాం. అదేవిధంగా సగర్లు ఈరోజు దేవరకద్ర నియోజకవర్గంలో అత్యధికంగా ఉన్నారు. ఈసారి ఎలక్షన్లో మూడు కులాలు కలిస్తే బీసీ నాయకులుగా శాసనసభ్యులుగా కావడం అనేది అందరు తెలిసిన విషయమే. ఈసారి ఖచ్చితంగా బీసీలకు మాత్రమే మీరు శాసనసభ్యులుగా నిలబెడాలని మా కోరిక. బీసీ సమాజ్కి జై భీమ్, జై భారత్.